ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అందులో భాగంగా మకర రాశి వారి ఫలితాలు చూసుకుంటే మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఈ మకర రాశిలో ఉన్నాయి. ఈ మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా ఈ సంవత్సరం ఉన్నది. 7.5 సంవత్సరాల తర్వాత ఈ మకర రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సర ఉగాదితో ఏలునాటి శని తొలగిపోయే అవకాశం ఉంది. అక్టోబర్ నెల తర్వాత వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. రెండవ స్థానంలో రాహు సంచారం ఉండడం వలన కుటుంబంలో కొద్దిపాటి చికాకులు ఉంటాయి, మానసిక ఒత్తిడి ఉంటుంది. దీని నుండి విముక్తి పొందడానికి ఆదివారం శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేయడం ఎంతో మంచిది. వాహన గండాలు ఉండడం వలన ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. శ్రవణ నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంది. గంభీరులై ఉంటారు, ఉత్తమ స్థానాన్ని పొందుతారు, ఖరీదైన గృహాలలో నివసిస్తారు, తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వైద్య విద్యకు సంబంధించిన రంగాలలో ఉన్నవారు బాగా రాణిస్తారు, అభివృద్ధి పొందుతారు. చిన్నపిల్లలకు ఈ విశ్వావసునామ సంవత్సరం ఎంతో బాగుంది. డిసెంబర్ నెలలో ఈ రాశి వారికి ఆరోగ్యం కొంత క్షీణించే అవకాశం ఉంది. హనుమాన్ చాలీసా పఠించడం ఎంతో మంచిది. ఈ రాశి వారికి కెనడా, అమెరికా లాంటి విదేశీయానం కలుగుతుంది. కీర్తి పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి. మొత్తానికి ఏ రకమైన సమస్య వచ్చినా కూడా నవ్వుతూ సాల్వ్ చేసుకునే సామర్థ్యం ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. గురువారాలు నానబెట్టిన శనగలు గోమాతకు పెట్టడం ద్వారా ఫలితాన్ని పొందుతారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ మకర రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ సలహాలు సూచనలను కామెంట్ ద్వారా తెలియజేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.